ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
అక్షరాల రాజకీయ వాచకం. రాయలకు రాజనీతులు నాయడు అప్పాజీ చెప్పినవి అన్నియు తా పాయక మనసును ఉనిచిన రాయసములు వ్రాయ చదువ రసికత కల్గున్. కాశీనాథ విశ్వనాథ నాయనయ్య వారి స్థానాపతి రాసిన రాయవాచకం అవతారికలోంది ఈ పద్యం. శ్రీమంతు సకల గుణసంపన్నులైన మహామేరు సమాన ధీరులైన అఖండిత లక్ష్మీ ప్రసన్నులైన శ్రీమన్ మహామండలేశ్వర రాజమాన్య మహారాజ రాజశ్రీ కాశీ విశ్వనాథ నాయనయ్య వారి దివ్యశ్రీ పాదపద్మములకు దేవరవారి స్థానాపతి భక్త పరాధీనుండు సర్వనయ భయ భక్తులను నున్ను శాయంగల విన్నపం అంటూ మొదలయ్యే రాయవాచకంలో కర్ణాటక రాజుల దినచర్య గురించిన నివేదికే తొలి అధ్యాయం. అక్కడి నుంచి ఏకంగా 200 ఏళ్ళు వెనక్కి గంతేసి విద్యారణ్యుల ప్రశంస, విద్యానగర శంకుస్థాపన ముహూర్తం, నగర నిర్మాణానికి దారితీస్తుంది. ఆ తర్వాత దాదాపు 20 అధ్యాయాల పాటు ముందుకి వెనక్కి ఊగిసలాడుతూ చారిత్రక కథనం కొనసాగుతుంది. కృష్ణరాయల పట్టాభిషేకం, రాయలకి రాజనీతి ఉపదేశం, వేగర్ల నియామకం, పట్టణ శోధన, తిమ్మరసు మందలింపు, సేన వివరాలు, అశ్వపతి గజపతి నరపతుల తారతమ్యం లాంటి అంశాలపై నివేదికలు సర్వసాక్షి కథనాలు లాంటివి. వాస్తవాలతో బొత్తిగా సంబంధం లేని కథనాలు కావవి. అలాగని అక్షరాల వాస్తవిక కథనాలు కావు. రాయవాచకం ఆద్యంతం ఇలా వాస్తవానికి కల్పనకు మధ్యన ఈదులాడుతూ ఉంటుంది. ఏకామ్రనాథుడి ప్రతాపరుద్ర చరిత్ర Telugu భాషలో వచ్చిన తొలి చారిత్రక గ్రంథం. అంటే అర్థం అంతకుముందు Telugu లో చరిత్ర రచన, వచన రచన లేనే లేదని కాదు. గ్రామకరణాలు రూపొందించిన దండకవిలలు వందల సంఖ్యలో దొరికిన సంగతి చరిత్ర విద్యార్థులకు తెలుసు. అవన్నీ ఆయా గ్రామాలు వాటి ఆర్థిక, సామాజిక, ధార్మిక, సాంస్కృతిక జీవన రంగాలను అక్షరబద్ధం చేసిన స్థానిక చరిత్రలే. ఈ కవిల కట్టల్లో సమకాలీన స్థితిగతుల మీద నివేదికలు సైతం ఉండేవి. 18వ శతాబ్దం చివరిలో కర్నల్ కాలిన్ మెకంజీ కైఫియత్తుల సేకరణ మొదలుపెట్టినప్పుడు ఈ కవిల కట్టలను కూడా పోగు చేశారు. వాటిలో కొండవీటి దండ కవిలే లాంటి సుప్రసిద్ధాలు కూడా. ఏకామ్రనాథుడి ప్రతాపరుద్ర చరిత్ర వెలువడిన దాదాపు 100 ఏళ్ల తర్వాత ఆనాటి వ్యావహారిక వచనంలో వచ్చిన తొలి చారిత్రక రచన రాయవాచకం. నిజానికి ఇది 16 అణాల రాజకీయ వాచకం. దాని పేరులోనే ఉన్నట్లుగా ఇది రాయల అంటే తుళువ శ్రీకృష్ణ దేవరాయలు గురించి రాసినదే. ఈ రచన వెనుక ఉండుకుని ఉన్న ఉద్దేశాలు సుస్పష్టం. రాయల దగ్గర మహామంత్రిగాను దండనాథుడిగాను ఉన్న సాళువ తిమ్మరసుకు సహజంగానే ఈ వాచకంలో అత్యధిక ప్రాధాన్యం ఉంటుంది. అసలే రాయల చేతికి రాజ్యాధికారం అప్పగించిందే తిమ్మరసు కదా. కుట్రల్లో పుట్టి పెరిగి గిట్టిన రాయలు తన కొడుకును తిమ్మరసి చంపించాడని అనుమానించి అతగాడి కళ్ళు ఒలిపించాడనడం అంత మరీ నమ్మశక్యం కాని విషయమేం కాదు. అయినా రాజు తలుచుకుంటే దెబ్బలకు కూతవా?
అటువంటి వాళ్ళ గురించి రాయడం అంటే రాజనీతిని గురించి రాయడమే మరి. అంచేతనే రాయవాచకం అక్షరాల రాజకీయ వాచకం అయింది అనేది. రాయవాచకం లాంటి రాజకీయ వాచకాలు రాసేవాళ్ళు ఎవరు? వాళ్ళు రాజకీయ ఉద్యోగులే. ఈ వాచకాలు రాస్తేను చదివితేను రసికత కలుగుతుందనే మాట కేవలం పూలు మాట. ఇలాంటి ఉద్గ్రంథాలు చదివితే కొద్దో గొప్ప అంతఃపుర కుట్రలు కుహకాల గురించి తెలిస్తే తెలియచ్చు. ఈ రాయవాచకం చదివిన వారకును విన్నవార్లకును బుద్ధి వివేక విచక్షణములు కలిగి భాగ్యవంతులై యోగశాలులై ఆచంద్రతారార్క స్థాయిగా సుఖాను ఉందురు అనే ఫలశ్రుతి లాంఛనప్రాయమైన మంగళవచనం మాత్రమే. మరి ఈ తరహా చరిత్రలను ఎందుకు రాయిస్తారు? రాజకీయ కారణాలతోనే రాయిస్తారు. రాయవాచకం రచయిత తనను తాను కాశీ విశ్వనాథనాయనయ్య వారి స్థానాపతిగా చెప్పుకున్నాడు తప్ప తన నామ నక్షత్రాలను ఎక్కడా బయట పెట్టలేదు. ఆ మాటకొస్తే కాశీ విశ్వనాథ నాయనయ్యవారి అంటే విశ్వనాథ నాయకుడి వివరాలను కూడా విశేషంగా రాయలేదు. దౌత్యోద్యోగిగా స్థానాపతి నిగ్రహ సామర్థ్యానికి ఇది నిదర్శనం. పెదవి దాటితే పృథివీ దాటుతుందనే మాట దౌత్య వ్యవహారాల్లో 110% నిజం. ఆ నిజం ఏమిటో ఒక కంట చూద్దాం. మధుర రాజు చంద్రశేఖర పాండ్యుడు, తంజావూరు రాజు వీరశేఖర చోళుడు, వీళ్ళిద్దరూ కృష్ణరాయలకి సామంతులు. చోళుడు పాండ్యుడి మీద యుద్ధం చేసి మధురను ఆక్రమించాడు. తనకి న్యాయం చేయమంటూ పాండ్యుడు నిండు పేరోలగంలో రాయల్ని అభ్యర్థించాడు. దక్షిణ రాజ్యం మొత్తం తోషేఖానా అడమానాలు ఉన్నది కదా, ఈ ఉపద్రవం నువ్వే అణచాలి అని చెప్పి రాయలు దండునిచ్చి నాగమనాయకుణ్ణి మధురకు పంపాడు. అతగాడు చోళుణ్ణి అణిచాడు. కానీ పాండ్యుడికి పట్టం కట్టలేదు. సదరు దుండగాన్ని తాను అణుస్తానని నాగమయ్య కొడుకు విశ్వనాథుడు స్వచ్ఛందంగా ముందుకొచ్చాడు. కన్నతండ్రిని ఓడించి బంధించి రాయలకు అప్పగించాడు. అతగాడి ప్రభుభక్తికి మెచ్చి మధురా పట్టం విశ్వనాథ నాయకుడికే కట్టాడు రాయలు. నాగమనాయకుడి తరంలో తమ రాజులు తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టారనే ఖ్యాతిని మాసిపోయేలా చేసేందుకే కాశీ విశ్వనాథ నాయనయ్య తన స్థానాపతి చేత రాయవాచకం రాయించాడనేది కొందరు చరిత్రకారుల ఊహ. అనగా రాయలే స్వయంగా తమ నాయకుడికి రాజ్యం బహుకరించాడనే కూటసాక్ష్యం సృష్టించడంలో భాగంగానే స్థానాపతి రాయవాచకం రూపుదిద్దుకుందని ఈ పెద్దలు అంటున్నారన్నమాట. పెద్దల సుద్దులు చద్దన్నం ముద్దలు. అలాంటప్పుడు ఇక్కడ మనం ఈ కూటవాచకం గురించి ఎందుకు ఎత్తుకున్నాం? అసలు ఇలాంటి వాటిని సాహిత్యంలో భాగంగా పరిగణించడం సరైన పనేనా? రాయల గురించి, అష్టదిగ్గజాలనే కల్పిత కవి బృందం గురించి శతాబ్దాల తరబడి సాగించిన చెక్కభజన చాలదన్నట్టు ఈ రాయవాచకం గురించి కూడా మళ్ళీ ప్రస్తావించాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? భాషా సాహిత్యాల విషయంలోనూ సాహిత్య చరిత్ర విషయంలోనూ ఈ రచనకున్న ప్రాముఖ్యం ఏమిటి? ఇలాంటి ప్రశ్నలు తలెత్తడం సహజం, ఆరోగ్యకరం కూడా. లిఖిత సాహిత్యం అనేది జన్మ ఎత్తకముందే నాటుకున్న శాసనాల గురించి మనం ఇదే పెరటి చెట్టులో చదువుకున్నామా లేదా? ఇదే పెరటి చెట్టులో మాట్లాడుకున్నామా లేదా? రాయవాచకం దినచర్య పుస్తకం లాంటిదే అయినప్పటికీ ఆ శాసనాల పాటి చెయ్యదా? అయినా తమకు చెక్కభజన చేయమని రాయలు అష్టదిగ్గజాలు మన చరిత్ర రచయితలను బతిమాలుకున్నారా? హంపి శిథిలాల్లోని రాళ్లను ద్రవించి ఏడవమని రాయలు అడిగాడా?
ఆ శిథిలాల్లో చిరంజీవి అయిన ఆంధ్రభోజుడి గురించి అంధులకు సైతం కనిపించేలా వర్ణించమని ఎవరు అడిగారు? కొన్ని చారిత్రక, సాంస్కృతిక, బహుశా మానసిక అవసరాలే మనల్ని అందుకు పురుగొల్పే. ప్రపంచంలోని ప్రతి సమూహానికి ఇలాంటి అవసరాలు ఉంటాయి. ఇదేమంత విడ్డూరమైన విషయం కాదు. విక్రమార్కుడు, భోజుడు, రాణా ప్రతాప్, గురు గోవింద్ సింగ్, శివాజీ, కాటమరాజు, కన్నెగంటి హనుమంతు, వీరపాండ్య కట్టబొమ్మన తదితరుల చరిత్రలు ఇలాంటి అవసరాల నుంచి పుట్టుకొచ్చినవే. ఈ అవసరాలు యుగధర్మాలకు అనుగుణంగా మారతాయే గాని అలాంటి అవసరమే లేని పరిస్థితి ఇప్పట్లో మనకి రాకపోవచ్చు. రాయవాచకాన్ని, అలాంటి పుస్తకాన్ని చదవాల్సిన అగత్యాన్ని ఈ పరిస్థితులే కల్పిస్తున్నాయి. అంచేతనే మనకి రాజకీయ రాయవాచకం చదవాల్సి వచ్చింది.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.